హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నా. ముందుగా మీ అందరికీ ప్రైజ్ లార్డ్. ఈరోజు నేనైతే ఒక మంచి రెసిపీతో వచ్చానండి. అదేనండి నువ్వుల లడ్డు. చాలా మంచిది కదా, చాలా హెల్దీ కూడా కదండి. అంతేకాకుండా కొంతమందికి నువ్వులు ఉత్తి నువ్వులైతే అంత బాగోదు కదా. నేను దీంట్లో పల్లీలేసి చేశానండి, చాలా బాగుంటుంది. ఇష్టం లేని వాళ్ళు, నువ్వులు ఇష్టం లేని వాళ్ళు కూడా బాగా తింటారు. అందులో నేను కూడా ఒకదానండి. నువ్వులంటే నాకు కూడా అంత ఇష్టం ఉండదు, అంటే నువ్వుల లడ్డు అంటే నాకు అంత ఇష్టం ఉండదు. కానీ ఇలాగా దీంట్లో పల్లీలు వేసి చేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఈ ప్రాసెస్ ఎలా చేసుకోవాలి ఏంటనేది ఖచ్చితంగా చూడండి, ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూడండి. ప్రాసెస్కి వెళ్ళిపోదామండి. ఫస్ట్ అయితే ఒక కప్పు, మీరు ఏదైనా ఒక మెజర్మెంట్ తీసుకోండి. నేనైతే నేను తీసుకున్న కప్తోనే చూపిస్తాను ప్రతి ఒక్కటి. చూసారు కదా, నువ్వులైతే మంచిగా తీసుకోండి. ఇవన్నీ కొంచెం ఒక కప్ అయితే నువ్వులు తీసుకోవాలి. అదే కప్పుతో హాఫ్ మనం పల్లీలు తీసుకోవాలన్నమాట. అదేనండి వేరుశనగ గుళ్ళు తీసుకోవాలన్నమాట. ఈ యొక్క హాఫ్ ఉంటే చాలండి. ఇలాగ తీసుకొని ఇవి కూడా ఒక పక్కన పెట్టుకోండి. ఇది దీంట్లోనే మనం ఏం చేయాలంటే కొంచెం ఒక చిన్న హాఫ్, మీ ఇష్టం, మీ అంతే, మీరు ఎంతవరకు వేసుకుంటారో వేసుకోండి. దాంట్లో నేనైతే కొబ్బరి అయితే వేసుకున్నాను, కొంచెం టేస్ట్ కోసం అని చెప్పేసి కొంచెం కొబ్బరి అయితే ఇలా సన్నగా కట్ చేసుకున్నాను అనమాట. అది కూడా ఒక చిన్న ముక్క తీసుకున్నానండి. దాంట్లోకి మనం బెల్లం అయితే నేను ఇక్కడైతే ఆర్గానిక్ బెల్లం తీసుకున్నాను. ఇది తాటి బెల్లం అండి, అంటే సెకండ్ క్వాలిటీ. మళ్ళీ తాటి బెల్లం మరీ అంత టేస్ట్ అంత బాగోదు, స్మెల్ కూడా బాగోదు. ఇదైతే సెకండ్ టైప్ అనమాట, అంటే సెకండ్ క్వాలిటీ అనమాట. అంత తాటి స్మెల్ అయితే రాదనమాట. నేనైతే ఇది 1.5 కప్ అయితే తీసుకున్నాను. అంటే చిన్నగా కట్ చిన్నగా చేసుకోవాలి, కాకపోతే మీకు చూపించాలి కాబట్టి ముందుగా చూపిస్తున్నాను అనమాట. ఇంకా ఇవన్నీ మెజర్మెంట్ అన్నీ చూపించాను కదండి. ఇప్పుడు ఎలా ప్రాసెస్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే ఒక గిన్నె తీసుకుని దాంట్లోకి ఆయిల్ ఏమీ అక్కర్లేదండి, ఇవి మాత్రమే. ఇంకా 2 స్పూన్స్ 3 స్పూన్స్ ఒక గీ ఉంటే చాలు, అంతకుమించి ఇంకేం అక్కర్లేదు. ఇప్పుడు కడాయిలోని మనం ఎంతవరకు తీసుకున్నాం, హాఫ్ తీసుకున్నాం కదా పల్లీలు అనేది ఇలా మంచిగా వేగనిచ్చుకోవాలన్నమాట. ఇది మంచిగా వేగేంత వరకు మంచి స్లో ఫ్లేమ్ మీద వేపండి. హైలో పెట్టేస్తే మాడిపోతే స్లోగానే మంచిగా వేగనిచ్చిన తర్వాత ఈ పక్క తీసుకుని పక్కన పెట్టేసుకోండి. అంటే పొట్టు తీసేసుకుని పక్కన పెట్టుకోండి. ఈ లోపల అదే కడాయిలో ఒకసారి క్లీన్ చేసేసుకొని దాంట్లోనే మనం ఒక మెజర్మెంట్ ఒక కప్పు తీసుకుంటున్నాం కదా నువ్వులు, అవి కూడా దీంట్లో వేసేసుకుని మంచిగా వేగనివ్వాలన్నమాట. స్లో ఫ్లేమ్ మీదే వేపనిచ్చుకోండి, లేదంటే మళ్ళీ మాడిపోయి అడుగు పట్టేసి స్మెల్ అంత బాగోదు, టేస్ట్ కూడా బాగోదు. కాబట్టి కొంచెం ఓపికగా కొంచెం నిదానంగా మంచిగా వేగనిచ్చుకోవాలండి. మనకి ఎలా తెలుస్తుందంటే ఇవి వేగినట్టు కొంచెం డబుల్ క్వాంటిటీ అవుతుంది అనమాట నువ్వులు అనేది. అంతేకాకుండా కొంచెం చిటపటలాడుతూ వస్తుంది అనమాట. అప్పుడు మీకు తెలిసిపోతుంది, అప్పుడు మనం తీసేసుకోవడమేనండి. కొంచెం అవి కూడా పక్కన పెట్టేసుకుని ఇప్పుడు ఎండు కొబ్బరి కూడా చిన్నగా సన్నగా కట్ చేసుకున్నాం కదా, అవి కూడా మంచిగా వేగనివ్వాలన్నమాట. కొంచెం దగ్గర పడి అంటే కొంచెం ఏమంటారు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా వేపుకోవాలన్నమాట. ఇవి కూడా మంచిగా ఒక దాంట్లోకి తీసేసుకుని పక్కన పెట్టుకోండి. ఈ మూడు చల్లారాలి. చల్లారే వరకు కొంచెం అలా ఉంచేసిన తర్వాత ఇప్పుడు పల్లీలు కూడా మంచిగా పొట్టు తీసేసి పెట్టుకున్నానండి. ఆ పొట్టు తీసేసిందంతా మంచిగా చూసారు కదా, ఇలా తీసేసుకున్న తర్వాత చల్లారిపోయింది అనుకున్న తర్వాతే మనం మిక్సీ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక్కొక్కటి మీకు చూపిస్తాను మిక్సీ చేసుకోవాలి ఏంటనేది. ఫస్ట్ అయితే ఇది ఇవన్నీ ఒక పక్కన పెట్టేసుకున్నానండి. మొత్తం అన్నీ చల్లారిపోయినాయి. ఇప్పుడు ఒక జార్ తీసుకొని, మిక్సీ జార్ అనేది అసలు తడి ఉండకూడదండి, చూసుకోండి. ఒకవేళ తడి ఉంటే ఒకసారి క్లీన్గా క్లాత్ పెట్టుకుని క్లీన్ చేసేసుకోండి. నేను ఫస్ట్ దీంట్లో పల్లీలు అయితే వేసాను. దాంట్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న అదే వేపించి పెట్టుకున్న కొబ్బరి, ఎండు కొబ్బరి కూడా దాంట్లో వేసేసి ఇందులోని సగం వరకు అంటే మనం చూసుకోండి దాన్ని బట్టి మొత్తం వేసేసుకున్నా పర్వాలేదు. కాకపోతే ఏంటంటే కొంచెం సగం వేసుకుంటే మిగతా దాంట్లో వేరే సెకండ్ టైం మళ్ళీ వేయచ్చు కదా అని సగం దీంట్లో వేసేసాను. ఇలా వేసుకొని జస్ట్ మిక్సీ చేసుకుని రావాలన్నమాట. మరీ థిక్ మెత్తగా అయిపోక్కర్లేదండి, జస్ట్ కొంచెం జస్ట్ లైట్గా తగిలేలాగా మనం చూస్తున్నారు కదా వీడియో చూపిస్తున్నట్టుగా లాగా చేసుకుంటే చాలన్నమాట. దీని అంతటిని తీసుకొని ఒక దాంట్లో వేసుకోవడమేనండి. ఇలాగ మంచిగా చేసుకుంటేనే కదండి మంచిగా టేస్ట్ అనేది బాగా వస్తుంది. నేను చూపిస్తున్నాను అనమాట ఎలా ఉందా ఏంటని చూపిస్తున్నాను మీకు, ఇలా చేసుకోమని చెప్తున్నాను అనమాట. ఇప్పుడు అదంతా తీసుకెళ్ళి ఒక గిన్నెలో అయితే వేసేసుకున్నాను. ఇదైతే ఇలాగా మనకి లమ్స్ ఏం లేకుండా మెత్తగా అన్నీ స్మాష్ చేసుకోవాలన్నమాట. అదైతే కొంచెం సేపు పక్కన పెట్టేసేసి ఇప్పుడు మనం మిక్సీ చేసుకోవడం కోసం, నువ్వులు మిక్సీ చేసుకోవడం కోసం మళ్ళీ మిక్సీ జార్ అదే మిక్సీ జార్ తీసుకొని దాంట్లో మనం ముందుగా వేపించి పెట్టుకున్న నువ్వులు దాంట్లో వేసేసి, ఇంకా ముందు పక్కన పెట్టుకున్నాం కదండి బెల్లం అనేది, అది కూడా దీంట్లో వేసేసి ఇది మంచిగా మెత్తగా అయ్యే వరకు మిక్సీ చేసుకోవాలన్నమాట. మనకి ఎంత వీలైతే అంత మిక్సీ అయితే బాగుంటుంది. ఇది మాత్రం కొంచెం మెత్తగా అవ్వాలి. చూస్తున్నారు కదా, నాకు ఎంత వీలైతే అంతవరకు మిక్సీ అయితే చేసుకున్నాను. కానీ పల్లీలు మాత్రం అంత ఎక్కువగా మిక్సీ అవ్వకూడదు అనమాట, కొంచెం బరకగా ఉంటే బాగుంటుంది. అందుకని చెప్పేసి నేను అదైతే కొంచెం లైట్ మిక్సీ కొంచెం బరకగా తగిలేలా పెట్టుకున్నాను. కానీ నువ్వులు మాత్రం బాగా మెత్తగా అయ్యే వరకు మిక్సీ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు అవి రెండు కలిపి రెండు ఒక దాంట్లోనే వేసేసి మంచిగా ఏమి లంప్స్ అనేది ఏమీ లేకుండా మెత్తగా అన్నీ కలుపుకోవాలన్నమాట. వీడియోలో చూపిస్తున్నట్టుగా మొత్తం అంతా కలిసి అంతవరకు మంచిగా కలుపుకోవాలి. ఒకసారి ఒక కొంచెం ఒకటి తీసుకొని కొంచెం ఒకసారి ఉండ అవుతుందో లేదో ఒకసారి చూసుకుంటే మనకు తెలుస్తుంది. ఉండ అవుతుందంటే మంచిగా అంతా కలిసినట్టు. అప్పుడు నేను ఏం చేశానంటే ఒక 2 to 3 spoons ఘీ అయితే తీసుకున్నానండి. మామూలు ఆయిల్ అని తీసుకోవచ్చు, గీ అయితే కొంచెం బాగుంటుందని గీ అయితే తీసుకున్నాను. ఎక్కువ వేసుకుంటే అంత ఫ్లేవర్ బాగుండదండి, నువ్వులు కదా, ఆ స్మెల్ ఈ స్మెల్కి అంత టేస్ట్ ఉండదు, అంటే స్మెల్ అనేది బాగోదు అనమాట. అందుకని నేను జస్ట్ 3 స్పూన్స్ తీసుకున్నాను.
అది చాలండి, మరీ ఎక్కువ వేసుకున్నా కూడా బాగోదు కాబట్టి నేనైతే వెయ్యట్లేదు, మీకు మీ ఇష్టం అండి, కానీ బాగోదని చెప్తున్నాను అనమాట. ఇది కూడా వేసేసి మంచిగా నువ్వు మొత్తం అంత పట్టీలాగా ఒకసారి బాగా కలుపుకోవాలన్నమాట. ఎందుకంటే మనం బెల్లం అవన్నీ వేసాం కదా, అవన్నీ బాగా కలవాలి, అందుకని చెప్పేసి కొంచెం టైం పడుతుంది. మంచిగా కలిపేసుకొని చూస్తున్న వీడియో చూపిస్తున్నట్టుగా ఉండలు అయితే చేసుకోండి. అంటే మీ చేతికి తగ్గట్టుగా మీరు ఉండలు చేసుకోవచ్చు, కావాలంటే ఇంకా పెద్దవి కూడా చేసుకోవచ్చు, చిన్నగా చేసుకోవచ్చు. నా చేతికి సరిపోయినంతగా నేను చేసుకున్నాను అనమాట. ఇలాగైతే నేను ఉండలైతే మంచిగా ఉండలు చేసేసుకుంటున్నానండి. చాలా హెల్తీ కదండి, ఖచ్చితంగా మనం రోజుకొకటి తీసుకున్న మంచి బలం వస్తుంది. నేనైతే ఇంతకుముందు తినేదని కాదు, కానీ ఇప్పుడైతే ఖచ్చితంగా తింటానండి. ఎందుకంటే మనకి హెల్త్ అనేది చాలా ముఖ్యం కదా, ముఖ్యంగా ఆడవాళ్ళకైతే ఇంకా ముఖ్యము. కాబట్టి ఖచ్చితంగా ఒకటి తీసుకుంటే ట్రై చేయండి. నేనైతే రోజు తింటున్నాను, నాకు నచ్చింది ఫుడ్ కూడా నేను ఇలాగా ఏదో ఒకలాగా మంచిగా చేసుకుని తినాలి తప్ప దాన్ని అవాయిడ్ చేయకూడదు కదండి. ఇది నువ్వులు అనేది చాలా మంచిది, మంచిగా తినండి, ప్రోటీన్ కూడా మంచిగా వస్తుంది, దాంతోపాటు ఆడవాళ్ళకి కూడా బాగా మంచిది. కాబట్టి ఖచ్చితంగా చేసుకుని తినండి. అంతేనండి. ఈ వీడియో ఎలా ఉంది కామెంట్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.